నెల్లూరు నగరంలోని వేదయపాలెం సమీపంలో ఏబిసిడి సెలూన్ నందు ప్రత్యేక ఆఫర్. ఇరవై ఐదు పైసలకు manicure, pedicure, facial, hair cutting తదితర సర్వీసెస్ గత మూడు రోజుల నుండి నిర్వహించటం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆఖరి రోజు కావడం వల్ల సెలూన్ నందు రద్దీ పెరిగింది. నెల్లూరు ప్రజలంతా కూడా ఏబిసిడి సెలూన్ సేవలను పూర్తిగా వినియోగించుకున్నారు. ఇరవై ఐదు పైసలు, యాభై పైసలు కాయిన్స్ తీసుకొచ్చిన వారికి తమ సెలూన్ సేవలను పూర్తిగా ఉచితంగా అందిస్తున్నట్లు, ఈ ఆఫర్ ఉదయం పది నుండి రెండు గంటలకు వరకు మాత్రమే ఉంటుందని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు అనిలా గారు మరియు మధుప్రియ పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. ఇటువంటి ఆఫర్లు భవిష్యత్తులో మరెన్నో నిర్వహిస్తామని తమ ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో అవ్వాల్సిందిగా తెలిపారు.
సో ఇప్పుడు ఏంటంటే, నేను ఒక పక్క ట్రస్ట్లలో స్కిల్ డెవలప్మెంట్ నడుపుతూ మళ్ళీ వీటిని ఇంకా పెంచుకోవాలి, డెవలప్ చేసుకోవాలి అనే ఐడియాతో ఒక ఏంటంటే, మామూలుగా ఒక పాంప్లెట్స్ అంటే పాంప్లెట్స్ అది ఆ, పంచినాం అనుకోండి, అసలు ఎవరు పట్టించుకోరు.
మాకంటూ ఓన్ ఐడెంటిఫికేషన్ ఉండాలి.
సో ఎస్పిఆర్ఎస్ I love Nellore వాళ్ళు ప్లస్ పాప ఇద్దరు కొంచెం డిస్కస్ చేసుకొని యూనిక్ గా
అవును మేడం, ఈ twenty five paise, fifty paise ఈ ఈ కాన్సెప్ట్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? ఎవరి ద్వారా స్టార్ట్ అయింది? ఇది ఓన్ థింకా లేకపోతే ఎక్కడైనా మీరు చెప్పడం వల్ల చేయడం జరిగిందా?
బేసికల్లీ నేను కానీ ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు ఉన్నారు, I love SPSR Nellore వాళ్ళు, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. His name Sanjay. So అతను కమర్షియల్ ఐడియా is about rupees అనేది, అదే ఇలా కాయిన్స్ ఇస్తే ఇలా సర్వీస్ సర్వీస్ ఇవ్వాలి అనేది నాది. నా ఇంపార్టెన్స్ ఏంటంటే ఫ్రీ సర్వీస్ ఇవ్వాలి అని. అతని ఐడియా వచ్చేసి కాయిన్స్ పెన్ పెట్టండి అని చెప్పేసి. సో అవుట్ ఆఫ్ కాయిన్ ఎలాంటి మార్కెటింగ్ జరుగుతుందని ఈ రోజు నాకు ఎక్స్పెక్ట్ చేయలేదు. So we are happy about
ఈ twenty five paise, fifty paise మీద కొన్ని అపోహలు ఉన్నాయి. ఈ కాయిన్స్ తో మీరు ఏదో చేస్తారని చెప్పి బయట రూమర్స్ ఉన్నాయి. దానిపై మీ స్పందన ఏంటి?
అలాంటి ఎవరన్నా ఇంటర్నేషనల్ మార్కెటింగ్ లో ఇలా వెళ్తుంది ఇలా అంటున్నా నాకు చెప్పండి, నేను చేస్తాను. మీరు ఇచ్చిన ఐడియాస్ తో నేను ఉపయోగించుకుంటాను ఆ కాయిన్స్ తో. నాకు ఎటువంటి ఐడియాస్ లేవు, బట్ మీరు నాకు చెప్తే.
మోటో ఏంటి మేడం? ఇప్పుడు మీరు twenty five paise, fifty paise మీద మీరు చేస్తున్నారు కదా సర్వీసెస్, సో దాని మీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
మార్కెటింగ్, పబ్లిసిటీ, ఏబిసిడి తెలియాలి అందరికి.
పక్కన షాప్ వాళ్ళు ఉన్నారు, నిన్న నా దగ్గరికి వచ్చారు. ఇంతకు ముందు కూడా మేము నేను పిలుచున్నాను తన్ని, వన్ ఇయర్ గా ఇక్కడ పెట్టున్నాను. పక్కన కిందనే ఉండి షాప్ వాళ్ళు పైకి వచ్చింది లేదన్నమాట. ఇప్పుడు వచ్చారు, నాతో అనింది ఆవిడ, మీరు పిలిచారు, నేను రాలేకపోయినాను, ఇప్పుడు వచ్చాను, నా చేయండి.
అంటే ట్వంటీ ఫైవ్ పైస్ ఆఫర్ కోసం వచ్చారా?
వచ్చారు. నేను పిలిచినప్పుడు రాలేదు.
ఓకే.
వన్ ఇయర్ గా పెట్టున్నాను.
ఉమ్.
అప్పుడు ఆవిడ నన్ను అడిగింది, మీరు ఈ twenty five paise fifty paise తీసుకొని ఏం చేస్తారు?
ఉమ్.
నేను అడిగాను, మిమ్మల్ని ఆ రోజు పిలిచానండి, రాలే. ఇప్పుడు నేను twenty five paise fifty paise కోసం నేను పెట్టంగానే మీరు వచ్చారు. నేను పిలవకపోయినా వచ్చారు. పిలిచినప్పుడు రాలే, పిలవకపోయినా వచ్చినారు. అదే కాన్సెప్ట్ అని చెప్పాను.
మీరు గత త్రీ డేస్ నుంచి ఈ కాన్సెప్ట్ రన్లో ఉంది. అప్రోచ్ ఎంతమంది మీకు నెల్లూరు ప్రజలు వచ్చి ఉంటారు ఇక్కడికి సర్వీసెస్కి?
Max
రోజుకి ఎట్లేదన్నా ఒక వంద మంది దాకా చేస్తున్నామండి.
మినిమం హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు.
Yeah,
okay, services
max two plus two hundred plus వచ్చున్నారు, but చాలా మంది పంపించడం
నేనైతే
అంటే మీరు టైమింగ్
జరిగింది.
ఒక వంద మంది రిటర్న్ వెళ్తూ వాళ్ళు పేర్లు రాసుకున్నారు.
అనేది పెట్టున్నారు కదా, మార్నింగ్ టెన్ టు టూ వరకు టైమింగ్ అయితే ఇచ్చినారు.
అంటే గోల్డెన్ అవర్, ఆ గోల్డెన్ అవర్ లో ఎవరు యూటిలైజ్ చేసుకుంటే, ఎవరికి ముందుంటే వాళ్ళకి
ఓకే, సో మీరు నెల్లూరు ప్రజలందరికీ సాటిస్ఫై చేయగలుగుతారా?
సాటిస్ఫై చేస్తాం.
ట్రై చేస్తున్నాం.
ఫ్రీగా చేస్తున్నాము, తక్కువ ప్రోడక్ట్స్ తో కాకుండా.
ఒక ఇంట్రడక్షన్ కోసం సార్. మా పార్లర్ చూసినట్టు ఉంటుంది, మా సర్వీస్ తీసుకొని రిజల్ట్ చూసినట్టు ఉంటుంది, మమ్మల్ని పరిచయం చేసుకున్నట్టు.
ఓకే ఓకే
ఇది నచ్చింది అంటే మళ్ళీ రిపీట్ అవుతారనే ఉద్దేశంతోనే ఇలా
ఒక ట్రిప్కి ఎంతమందికి మీరు సర్వీస్ చేస్తున్నారు మేడం ఇక్కడ?
జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఒకరికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకుంటున్నాము. ఆ లెక్కన మేము టూ లోపల ఎంతమంది చేయగలుగుతామో అంతమంది చేస్తాం.
ఓకే, ఇప్పుడు జనాలు మీకు ఫీడ్బ్యాక్ చూస్తే చాలా బాగుంది, మంచి స్పందన ఉంది నె- నెల్లూరు ప్రజల నుంచి. సో ఈ ఆఫర్ అనేది పొడిగిస్తారా లేకపోతే ఈ ఈ రోజుతో మీరు డ్రాప్ చేస్తారు?
అప్పుడప్పుడు పెడతాం సార్, అప్పుడప్పుడు ఖచ్చితంగా పెడతాము.
ఓకే
మాకు లాయల్ కస్టమర్స్ కి, కొత్త కొత్తగా పరిచయం అయిన వాళ్ళకి వీక్ వీక్ ఆఫర్స్ ఖచ్చితంగా పెడుతున్నాం. ఈ సెలూన్ ప్రతి ఒక్కరికి, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళందరికీ రావాలి.
మాది ఏ-
మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎస్పెషల్ గా రావాలి.
అంతేకాకుండా ఉమ్,
ఇప్పుడు నేనన్నా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏమైతుంది, నేను చేసుకోలేను అని ఉంటుంది, కానీ మా వాళ్ళకి అందరికి అందాలి.
ఇప్పుడు టోనీ అండ్ గై అట్లా బ్రాండెడ్ ఉన్నాయి, చాలా కాస్ట్ ఉన్నాయి. మన దగ్గర every time fifty percent discount.
Excuse me.
ఒక ఇది తీసుకున్నారంటే ఇక్కడ మెంబర్షిప్ కార్డు ఉంది. టూ హండ్రెడ్ రూపీస్ కే ఫోర్ మెంబర్స్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఇస్తున్నాము టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు.
ఓకే
తర్వాత బట్ నేను చేపిస్తారంటే ఖాళీగా లేవు, అందుకనే లేకపోతే మేము ఇన్సూరెన్స్ అయిపోతే చేస్తాం.
సో దీన్ని తీసుకుంటే ఇక్కడ ఉండే మెనూ సర్వీస్ లో వంద రూపాయలు అన్నది యాభై రూపాయలకే చేస్తాం.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది.
ఎస్.
ఎస్, ఫోర్ మెంబర్స్కి మ్యామ్ అది.
సో ఇదంతా చెప్పుకోవడానికి ఇదంతా చెప్పుకోవడానికి ఇంటింటికి వెళ్ళలేము మేము. ఇలా పెట్టాము, ఇలా పెట్టినప్పుడు అందరికీ చెప్పుకోగలము.
సో ఈ కాయిన్ ఆఫర్ అనేది కేవలం మీ అడ్వర్టైజ్మెంట్ కోసం మీరు చేస్తున్నారు.
ఎస్ ఎస్
ఓకే, యూనిక్గా ఆలోచించారండి, చాలా మంచి ఆలోచన.
We have to appreciate, I have to mention Sanjay,
ఇది మాకేంటంటే A B C D Nellore అని ఇన్స్టా ఐడి ఉందండి.
ఓకే, ఫాలోవర్స్ కూడా తొమ్మిది వందల మంది మేము కూడా చూసాము.
సో దాన్ని ఫాలోయింగ్ చేసుకున్నారంటే ఆ, ఉమ్, అప్పుడప్పుడు మేము ఏంటంటే దాంట్లో కూడా పెడుతుంటాము ఇక్కడ ఆఫర్స్ ఇట్లాంటివి ఇంకా మేము పెట్టాలనే అనుకుంటున్నాం.
సో ఫాలోవర్స్ కూడా బాగానే ఉన్నారు దానికి. సో
ఎందుకంటే ఇది చూసిన తర్వాత మాకు ఆ బాగుంది పెడదాము, ఇలా పెట్టినప్పుడు కొంచెం వాళ్ళకు కూడా చేపించుకోవాలని ఉంటుంది కదా.
ఓకే Okay
but I have to mention for sure, ఈ ఐడియా ఫ్రీ కాన్సెప్ట్ అనేది ఐడియా నా ముందు నుంచి ఉంది, బట్ ఈ కాయిన్ ఐడియా మాత్రం సంజయ్ ఇచ్చాడు.
ఓకే దీన్ని మీరు మోటివేట్ చేశారు.
I love Nellore. Yeah,
Yes,
Okay,
and very good కమర్షియల్ ఫ్రెండ్ అంతే.
thank you so సంజయ్ అని చెప్పాలి.
సర్వీసెస్ విషయానికి వస్తే మీరు ఈ fifty paise twenty five paise ఆఫర్లో అన్ని సర్వీసెస్ ఇస్తున్నారా లేకపోతే కొన్నింటి మాత్రమే ఇస్తున్నారు?
నాలుగు సర్వీసెస్ లో ఏదైనా pedicure, mini facial, hair cuts and head massage.
ఏమేమి సర్వీసెస్ ఇస్తున్నారు? Okay, minimum fifty minutes, fifteen one fif one five.
Fifteen minutes.
Okay,
ఇప్పుడు పెడిక్యూర్ తీసేసి ట్యాన్ ప్యాక్ పెట్టాము.
tan pack.
Pedicure late అయిపోతుంది అనేసి. సో
Okay, so ఫ్యూచర్లో మీరు ఇంకా ఇట్లాంటి ఆఫర్లు మంచి మంచివి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట నెల్లూరు ప్రజలు.
బ్రాంచ్లు కూడా పెట్టుకోవాలని సార్.
ఓకే
మళ్ళీ చాలా మంది చాలా దూరం రావాల్సి వస్తుంది అంటున్నారు.
ఓకే,
అందుకని మళ్ళీ చిల్డ్రన్స్ పార్క్ లో ఐడియా వేస్తున్నాము అక్కడ.
ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి మొత్తం మీకు నెల్లూరులో?
ఇప్పుడైతే రెండే సార్.
రెండు ఉన్నాయి. ఎక్కడెక్కడ ఉన్నాయి మేడం?
ఆదిశంకర ఇంజనీరింగ్ కళాశాల ఉంది కదా సార్ గూడూరులో,
ఓకే
అలా ఉమెన్స్ ఒకటి చేస్తాం.
ఆ లోపల ఉంది. అక్కడ కూడా ఎట్లా అంటే ఉమెన్స్ హాస్టల్లో ఒకటి ఉంది, డే స్కాలర్స్ కంటూ ఒకటి ఉంది.
ఓకే ఓకే మ్యామ్, మంచి ఆఫర్స్ నెల్లూరు ప్రజలకు మీరు అందిస్తున్నారు. యూనిక్గా ఆలోచించారు. స్పెసిఫిక్గా మీ వల్ల చాలా వరకు సెలూన్స్ అనేవి చాలా వరకు పాపం వాళ్ళు ఆలోచించి ఆలోచనలో పడి ఉంటారు నాకు తెలిసి ఈ టైం వరకు. ఒక త్రీ డేస్ నుంచి నడుపుతున్నారు కాబట్టి.
ఇప్పుడు మాకు మంచి ఫ్రీగా కాంపిటీషన్
సో ఇక్కడ జనాలు చూస్తుంటే అర్థమవుతుంది. సో ఇంకా బెస్ట్ ఆఫర్స్ మీరు ఇంట్రొడ్యూస్ చేస్తారు అనుకుంటున్నాం.
అట్లా ఎవ్రీ డిస్ట్రిక్ట్ లో పెట్టాలనే దాంట్లోనే నా కాన్సెప్ట్ మాది.
ఓకే
మాకు యూజువల్లీ ఉమెన్ ఎంపవర్మెంట్ మీద చాలా ట్రస్ట్ కి ఫ్రీగా మేము సర్వీసెస్ చేస్తున్నాం. ఎగ్జాంపుల్ వింజమూరు ట్రస్ట్ ఒకటి ఉంది, స్వర్ణ భారత్ లో ట్రస్టెస్ ఉన్నాయి.
ఓకే
వీటన్నిటికీ మ్, ఆ, మా మా మమ్మీ గారు చేస్తూ ఉంటారు. ఫ్రీగా సర్వీస్ ట్రైనింగ్,
ఇక్కడ నేను కూడా ఏంటంటే చాలా మందికి ఇప్పుడు ఆ, అంటే నా దగ్గర ఉండే వర్కర్స్ కూడా చాలా వరకు అంటే వాళ్ళకి ఫ్రీగా నేర్పించి నేనే ఫుడ్, మూడు పూటల ఫుడ్ అకామిడేషన్ ఇచ్చి వాళ్ళకి చేయూతనిస్తున్నాను అనమాట.
ఫ్రీగా సర్వీసెస్ ఇస్తాం.
అంటే కొంచెం పేదవాళ్ళు సార్.
ఓకే, ఏ ట్రస్ట్ ద్వారా చేస్తున్నారు మేడం ఇది?
నేను ఓన్ గా చేస్తున్నా ఇక్కడైతే.
ఓకే,
ట్రస్ట్ అయితే కాకర్ల వారిది, ఇట్లా స్వర్ణ భారత వాళ్ళది చేస్తున్నాను.
స్వర్ణ భారతి ట్రస్ట్
ఇక్కడైతే నా ఓన్ గానే నేను వాళ్ళకి ప- అంటే మనీ పెట్టి విద్య నేర్పించి, ఉండేదానికి రూమ్ ఇచ్చి, సర్వీస్ అంతా వాళ్ళకి నేర్పిస్తూ వాళ్ళకి ఒక్కొక్క బ్రాంచ్ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో.
అకామిడేషన్ కూడా ఇస్తున్నారు. మంచి కాన్సెప్ట్. ఓకే మేడం, మీ పూర్తి నేమ్ ఏంటి మేడం?
అనిల పరిడో సార్.
మీ పేరమ్మా?
మధుప్రియ పరిడ.
ఓకే అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.